ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్లో నామినేషన్ను అధికారికంగా దాఖలు చేశారు. PNS news జిల్లా staff reporter Mirza Fayaz Baig, Karimnagar. Doctor Mohammed Mushtaq Ali MLC graduate అభ్యర్థి. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ నియోజకవర్గానికి అభ్యర్థిగా డాక్టర్ మొహమ్మద్ ముస్తాక్ అలీ నేడు తన నామినేషన్ అధికారికంగా దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రాడ్యుయేట్ల సమస్యలను పరిష్కరించడానికి, యువత ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు, విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేయడానికి నేను ఈ పోటీకి దిగుతున్నానన్నారు. డాక్టర్ ముస్తాక్ అలీ తన ప్రధాన లక్ష్యాలను వివరిస్తూ ఉద్యోగాలు, నైపుణ్యాభివృద్ధి, యువతకు ఉద్యోగ అవకాశాలు పెంచేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టడం, విద్యా సంస్కరణలు, విశ్వవిద్యాలయాలు, కాలేజీల్లో మెరుగైన వసతులు, పరిశోధన అవకాశాలు కల్పించేందుకు కృషి చేయడం, పారదర్శక పాలన, గ్రాడ్యుయేట్ల సమస్యలను ప్రభుత్వానికి సమర్థవంతంగా వినిపించడం, శ్రేయస్సు మద్దతు, స్కాలర్షిప్లు, ఆర్థిక సహాయం పథకాలను మరింత బలోపేతం చేయడం. ఈ ఎన్నిక గ్రాడ్యుయేట్ల భవిష్యత్తును ప్రభావితం చేసే అత్యంత కీలకమైనదిగా ఆయన తెలిపారు. మీ ఓటు మీ హక్కు, మీ భవిష్యత్తును నిర్ణయించేది. అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి, సరైన నాయకత్వాన్ని ఎన్నుకోవాలి అని కోరారు. డాక్టర్ మొహమ్మద్ ముస్తాక్ అలీ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ సమీ పాల్గొన్నారు.